నమస్తే ఫ్రెండ్స్, లోకేష్ గారు నిన్న కూలీ సినిమా బాగుండాలని, కూలీ సినిమా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని ఆయన రజనీకాంత్ గారిని విష్ చేస్తూ ఒక ట్వీట్ చేశారు. ఇది ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్లో దుమారం రేపుతుంది, వాళ్ళని తీవ్రంగా ఆలోచింపచేస్తుంది. ఇంతకీ లోకేష్ గారు అలా ఎందుకు చెప్పారు? అలా చెప్పడం వల్ల ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారు కంగారు పడ్డారా? అసలుకి ఏం జరుగుతుంది ఇన్సైడ్ అనేది నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇంకా మ్యాటర్లోకి వద్దాం. లోకేష్ గారు రజనీకాంత్ గారిని ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. I wish Rajini sir you should create the records because you supported us especially in dark days. Means మేము చీకటి రోజుల్లో ఉన్నప్పుడు, అంటే చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఒక 50 రోజుల్లో 2 నెలలు జైల్లో ఉన్నారు. అప్పుడు రజనీకాంత్ గారు కూడా మన ఏపీ వచ్చి ఆయన్ని పరామర్శించి వెళ్ళారు. అందుకని ఆయన విజ్ చేస్తూ పెట్టారు. సరే, ఇంతవరకు అయితే పర్వాలేదు, అద్భుతం. మరి ఇంత కాకుండా ఇంకా ఏమన్నా లోపల ఇంకేమైనా జరిగిందా? War 2కి ఓవర్సీస్లో నార్త్ అమెరికా, లండను, ఇతర ఇతర కంట్రీల్లో అడ్వాన్స్ బుకింగ్ తక్కువగా వచ్చాయి. దానికి కూడా లోకేష్ గారు ఏమన్నా కారణమా? ఇదంతా ఎన్టీ రామారావు గారికి తెలుసా తెలియదా చూద్దామండి. అయితే ఇన్సైడ్ టాక్ ఏంటంటే, కొంతమంది ఎన్టీఆర్ గారికి సన్నిహితంగా ఉన్నవాళ్ళు కొంతమంది ఏం చెబుతున్నారంటే, ఎస్ లోకేష్ గారు అబ్రాడ్లో అంటే ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెన్స్ ఇండియన్స్ ఎవరైతే అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో ఇతర ఇతర ఎక్కువగా ఒక నాకు తెలిసి 40 నుంచి 50% మన కమ్మోళ్ళే ఉంటారు. వీళ్ళు టీడీపీకి అనుకూలంగా ఉంటారు, ఇందులో మీకు డౌట్ అక్కర్లేదు. వీళ్ళందరిని కూడా లోకేష్ గారు చెప్పారంట వాళ్ళకి, మీరు War 2ని చూడొద్దు, కూలీని చూడండి, కూలీని హైలైట్ చేయండి అని వాళ్ళకి చెప్పారంట. ఇక్కడ మన ఏపీలో కూడా టీడీపీ కేడర్కి కూడా మీరు కూలీని చూడండి, మనకి రజనీకాంత్ గారు కావాల్సిన వ్యక్తి అని చెప్పారంట. అందుకనే ఎక్కడైతే మన తెలుగు వాళ్ళు ఉంటారో, ఎక్కడైతే తమిళ వాళ్ళు ఉంటారో అక్కడ War 2 కంటే కూడా కూలీకి ఎక్కువ అడ్వాన్స్ బుకింగ్స్ వచ్చాయి. అందుకని మనం దీన్ని కొంచెం నమ్మదగిన విషయంగా ఉంది. ఏంటది, లోకేష్ గారు ఇలా చెప్పుంటారా వాళ్ళకి అనేది. ఓకే, ఇదొకటి. సరే, మీరు చాలామంది అనుకోవచ్చు, మరి ఎన్టీఆర్ గారిని విజ్ చేయలేదు కదా, చేయలేదు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఎన్టీ రామారావు గారికి లోకేష్ గారికి ఈ మధ్య కాదు, చాలా ఏళ్ళ నుంచి వాళ్ళకి దూరం పెరుగుతూనే వచ్చింది. దానికి చాలా చాలా రాజకీయ కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని నెక్స్ట్ సీఎం చేయాలనే టార్గెట్తో మిగిలిన వాళ్ళందరినీ కూడా సెకండరీ గ్రేడ్గా నెట్టేస్తూ వచ్చారు. At same time junior NTR గారు కూడా ఇది మా తాతగారి పార్టీ, ఉంటే ఉంటే మేము మా బాబాయ్ ఉండాలి కానీ వీళ్ళు ఎవరో వస్తున్నారు అనేది ఆయనకి మనసులో కొంచెం ఎక్కడో ఉండి ఉండొచ్చు. అందుకని ఇద్దరికి దూరాలు పెరిగాయి. ఆయన జైల్లో పెట్టినప్పుడు కూడా పెద్దగా స్పందించలేదు, ఇలా అనమాట. అందుకని వీళ్ళ మధ్య గ్యాప్ పెరిగింది. ఓకే, మరి లోకేష్ గారు War2కి యాంటీగా ఇలా చేస్తున్నారు కదా, ఇది ఎన్టీ రామారావు గారికి తెలుసా? తెలుసు. తెలుసు కాబట్టే అతను నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లో ఒక మాట అన్నారు ఫైనల్గా. మా తాతగారు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా మీద ఉన్నంతకాలం నన్ను ఎవ్వరు ఏమి చేయలేరు అని కరాఖండిగా చెప్పారు. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని అని ఆ ఇన్సైడ్ టాక్ కొంతమంది అనుకుంటున్నారు. సో ఎన్టీ రామారావు గారికి వాళ్ళు ఇలా చేస్తున్నారని తెలుసు. ఓపెన్గానే లోకేష్ గారు కూడా ఒక ట్వీట్ చేశారు, ఇది తెలుసు. సో అయితే ఇప్పుడు పాయింట్ ఏంటంటే, వీళ్ళు ఇలా చేయడం వలన వారి కలెక్షన్ ఏమైనా తగ్గుతాయా? తగ్గకపోవచ్చు. ఎందుకంటే ఒక సినిమా బాగుంటే ఆ సినిమాని పాడు చేయడం ఎవరి వల్ల కాదు. ఫర్ ఎగ్జాంపుల్కి KGF 2, KGF 1 బాగుంటుంది, KGF 2 అంతగా ఉండదు. కానీ KGF 2ని ఎవరైనా ఆపగలిగారా? ఆ డైరెక్టర్ కొత్త, హీరో కొత్త, మ్యూజిక్ డైరెక్టర్ కొత్త, కెమెరామ్యాన్ కొత్త, మొత్తం కొత్త వాళ్ళే కర్ణాటక సంబంధం నుంచి. కానీ అదాన్ని ఎవరైనా ఆపారా? ఆపలేదు. చెత్తకొట్టి పడేసింది. 1250 కోట్లు, 1450 కోట్లు వచ్చేసింది. సో సినిమా బాగుంటే ఎవరు ఆపలేరు. సరే, ఒక మీరు అనుకోవచ్చు, లేదు లేదు లోకేష్ గారికి మంచి క్యాడర్ ఉంది మరి ఇక్కడ, అందుకని ఆయన అనుకుంటే ఓవర్సీస్లో ఇక్కడ అది సో సినిమాని హిట్ చేయగలరు, దీన్ని ఫ్లాప్ చేయగలరు అని, కూలీని హిట్ చేయొచ్చు, దీన్ని ఫ్లాప్ చేయగలరు అని. కానీ జరగదు. ఎందుకంటే అదే లోకేష్ గారు మన హరిహర వీరమల్లుకి కూడా చెప్పారు, నా అన్న పవన్ కళ్యాణ్ గారు I wish best of luck అని. మరి అది పెద్దగా ఆడలేదు. అందుకని సినిమా బాగుంటే ఆడిద్ది, బాగలేకపోతే ఆడదు. కానీ కోసంత ప్రభావం చూపించిద్ది. ఫర్ ఎగ్జాంపుల్కి కనీసం ఓవర్సీస్లో కూలీ అంత కాకపోయినా కొద్దిగా అటు ఇటు దీనికి కూడా బుకింగ్స్ రావాలి, అడ్వాన్స్ బుకింగ్స్ రాలేదు, అది మాత్రం దీని ఎఫెక్టే. సరే, కూలీకి ఎందుకు ఇలా వస్తున్నాయి ఏంటనే తర్వాత చూసుకుందాం. ప్రస్తుతానికైతే లోకేష్ గారి ఎఫెక్ట్ ఉంది. మరి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఇది తెలుసుకుని వీళ్ళు ఏం చేస్తారో ఏంటో మనకైతే తెలియదు. మనం జస్ట్ వెయిట్ అండ్ సీ. నమస్తే ఫ్రెండ్స్.